మహారాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలకు తిప్పికొట్టి అభివృద్ధికే పట్టం కట్టారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి. మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ విజయం సాధించడంతో జగిత్యాల బీజేపీ నాయకులు టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. శనివారం సాయంత్రం జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్తలు సంబరాలు జరుపుకొని స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ మహారాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలను తిప్పికొట్టి అభివృద్ధికే పట్టం కట్టారని తెలిపారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో వికసిత్ భారత్కి మహారాష్ట్ర ప్రజలు ఓటు వేసి గెలిపించారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాన్ని నమ్మి తెలంగాణ ప్రజలు ఓటు వేసి రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్లు తయారైందని అన్నారు. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా కాలం గడుపుతున్నారని విమర్శించారు. రాబోయే రోజులలో తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కారు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
రాజధాని ఉన్న రాష్ట్రం, అత్యధికంగా ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నటువంటి రాష్ట్రం, మన పక్కనే ఉన్నటువంటి రాష్ట్రం, అక్కడ మోసపూరిత అబద్ధాలు గ్యారంటీలు ప్రకటించి ఏదైతే పబ్బం గడుపుకుంటుందో కాంగ్రెస్ పార్టీకి పాతర పెట్టినట్టు పాతాళానికి దొక్కేసిండ్రు మహారాష్ట్ర ప్రజలు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ చెప్పేవి చేసేవన్నీ కూడా బూటకపు మాటలు, బూటకపు చేష్టలు అని ఆ ప్రజలు అర్థం చేసుకొని గట్టిగా బుద్ధి చెప్పారు ఎలక్షన్లలో. పాతాళానికి పడిపోయిన పరిస్థితి మహారాష్ట్రలో. మోదీ గారి నాయకత్వంలో అమలవుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఓటు వేసి అభివృద్ధి బాటలో మేము నడుస్తాం, ఆ రథసారథి బాటలో మేము నడుస్తామని ముందున్నారు మహారాష్ట్ర ప్రజలు. ఈ అబద్ధపు మాటలు చెప్పే సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడెక్కడైతే మహారాష్ట్రలో పోయి ప్రచారం చేసిండో అక్కడక్కడ పాపం కిందికి పోయిన పరిస్థితి. పోకుండా మంచిగా ఉండునేమో, కొన్నేట్లు ఎక్కువ వస్తుండనేమో. పోయి ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అన్నాడు. స్వయాన వాళ్ళ నేషనల్ ప్రెసిడెంట్ ఖర్గే గారే చెప్పిండ్రు, అమలు చేయని గ్యారంటీలు అమలు చేయని మాటలు చెప్పకండ్రా నాయనా అని మంచిగా చివాట్లు పెట్టిండు. అయినా కూడా వీళ్ళు విన్నరా? వినలే. పోయి ఇష్టానుసారం మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు.
ప్రజలు చాలా వివేకవంతులు అయినరు. ఆ పక్కన కర్ణాటకలో చూస్తున్నారు, చూసిండ్రు. ఇక్కడ తెలంగాణలో చూస్తున్నారు, చూసిండ్రు. మరి ఈ పక్కనే ఉంది కదా మహారాష్ట్ర, అక్కడ ప్రజలు ఇవన్నీ గమనించిండ్రు కదా. గమనించి మంచిగా కర్ర కాల్చి వాత పెట్టిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈ రోజున మోదీ గారి నాయకత్వానికి ఓట్లు వేసి మహాయుతి కూటమికి అత్యధికంగా మూడు నాలుగు దశాబ్దాల నుండి లేనటువంటి మెజారిటీని మహారాష్ట్రలో ఈరోజు తెచ్చిపెట్టారు మహారాష్ట్ర ప్రజలు. ఈ సందర్భంగా మహాయుతి కూటమి కార్యకర్తలందరికీ, బీజేపీ కార్యకర్తలందరికీ హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఏక్నాథ్ షిండే గారికి, ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారికి, అజిత్ పవార్ గారికి, వీరందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ఈ రోజున తెలంగాణ ప్రజలు ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఏదైతే మోసపూరిత గ్యారంటీలని చెప్పి మనం అష్ట కష్టాలు పడేలాగా చేసిండ్రో పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ పరిస్థితి తెలంగాణ ప్రజలకు ఈరోజు వచ్చింది. కానీ రానున్న రోజులు మాత్రం బీజేపీ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్దే. అక్కడ మహారాష్ట్రలో ఫామ్ అయింది డబుల్ ఇంజన్ సర్కార్. ఇక్కడ కూడా రానున్న రోజుల్లో తప్పకుండా ప్రజలు డబుల్ ఇంజన్ సర్కార్కి ఓటు వేస్తారు, డబుల్ ఇంజన్ సర్కార్ని తీసుకొస్తారు. అభివృద్ధి శ్రేయస్సుకు ఏదైతే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నాయకులు, కార్యకర్తలందరూ పనిచేస్తూ ఉన్నారో వారి అభివృద్ధి సంక్షేమ ఫలాలు వారి అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఏవైతే ఎక్కడికక్కడ అమలవుతూ ఉన్నాయో బీజేపీ ఉన్న రాష్ట్రాలలో అవన్నీ గమనించి తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది డబుల్ ఇంజన్ సర్కార్, భారతీయ జనతా పార్టీ సర్కార్ అని మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాను. వికసిత్ భారత్ దిశగా మహారాష్ట్ర ప్రజలు అడుగు వేశారు. తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలు అడుగు వేస్తారని తెలియజేసుకుంటూ ఈరోజు ఎక్కడికక్కడ కూడా కార్యకర్తలందరూ కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మరొక్కసారి మహారాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాభినందనలు. ఒక మంచి నిర్ణయం తీసుకొని అభివృద్ధి బాటలో ప్రయాణిస్తూ ఉన్నారు. మరొక్కసారి కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి జగిత్యాల పట్టణంలో మహారాష్ట్రలో మహాయుతి కూటమి మోదీ గారి నాయకత్వంలో భారీ మెజారిటీ సంపాదించిన కారణంగా విజయోత్సవ సంబరాలు చేసుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మోదీ గారి కుటుంబ సభ్యులు, బీజేపీ కుటుంబం అంతటికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా రానున్నవి ముందు రోజులు ఖచ్చితంగా ప్రజలన్నీ గమనిస్తానే ఉన్నారు. అబద్ధపు గ్యారంటీలు చెప్పి ఏదైతే రైతులను, యువకులను, మహిళలను మరీ ముఖ్యంగా విద్యార్థులను మోసం చేస్తూ వస్తుంది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. అక్కడ మహారాష్ట్రలో ఏదైతే జరిగిందో ఇక్కడ తెలంగాణలో కూడా రానున్న రోజుల్లో అదే జరుగుతుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా.